నమస్కారం అండి, నేను Dr Movva Srinivas మాట్లాడుతున్నానండి. సో హార్ట్ ప్రాబ్లమ్స్ కానివ్వండి, పక్షవాతాలు, ఇవన్నీ చాలా తీవ్రమైనటువంటి ప్రాబ్లమ్స్ కదా. ఇవి ఎక్కువగా మనం మనుషుల మధ్యలో ఉంటే మనకి ప్రాబ్లం లేదు. కానీ మనం ఎప్పుడైతే అన్ప్రొటెక్టెడ్గా ఉంటామో, అది ఏంటి, రోడ్డు మీద మనం ఒంటరిగా ఉన్నప్పుడు, మన బండి తోలుతున్నప్పుడు. రెండవది అతి కామన్గా ఉన్నది బాత్రూంలో. ఈ బాత్రూంలో జరిగే ప్రాబ్లమ్స్ గురించి ఇవాళ మనం మాట్లాడదాం. సో బాత్రూంలో ప్రాబ్లం ఏంటి? బాత్రూంలో మనం యూజువల్గా ఒంటరిగా ఉంటాం, తలుపు లోపల బోల్ట్ చేసుకుని ఉంటాం. మనకేమైనా ప్రమాదం జరిగితే ఇంకొకళ్ళు లోపలికి రావడం కష్టం, మనకు బయటికి వెళ్ళేటటువంటి అవకాశం లేకపోయిందండి. మా స్పృహ స్పృహ తప్పి పడిపోయినా, చేతులకి ఎవరో నొప్పి వచ్చినా, కళ్ళు తిరిగి పడిపోయినా, కాలు జారి పడినా, తలుపు వేసి ఉన్న కామన్గా వేసి ఉంచుతారు ప్రైవసీ కోసం. సో ఈ బాత్రూంలో ఏవైతే ప్రాబ్లమ్స్ జరుగుతాయో అవి ఏమిటి, వాటిని నివారించుకోవడం ఎట్లా? ఎందువల్ల చాలాసార్లు ఏవైతే హార్ట్ అటాక్స్ని మనం కాపాడలేకపోతామో అవి బాత్రూంలో వస్తాయి. సో ఇదొకటి. పక్షవాతాలు బాత్రూంలో వస్తాయి. ఇది కారణం ఏంటి? రెండు కారణాలు ఉన్నాయి. గుండె ప్రమాదాలు, పక్షవాతాలు ఎర్లీ మార్నింగ్ వస్తాయి, కామన్గా ఐదు నుంచి ఏడు మధ్యలో వస్తాయి. ఆ టైంలో లేచి వీళ్ళు వన్ వంటేలకో లేకపోతే లెట్రిన్ పోవడానికో బాత్రూమ్కి వెళ్తారు, తలుపు వేసుకుంటారు. సో అప్పుడు ఎర్లీ మార్నింగ్ ప్రాబ్లమ్స్ వస్తాయి, ఎర్లీ మార్నింగ్ వీళ్ళు బాత్రూంలో ఉంటారు. ఇది ఒక కామన్ అసోసియేషన్. రెండవది మిగతా ఏంటనే మనం చూద్దాం. సో బాత్రూమ్ అంటే ఏమిటి? అంతకుముందు ఏమిటంటే ఒక ముప్పై నలభై ఏళ్ళ క్రితము పల్లెటూళ్ళలో ఉన్నప్పుడు స్నానాల గది అని ఇంటికి దూరంగా పెట్టేవాళ్ళు, లెట్రిన్ అని ఇంటికి దూరంగా పెట్టేవాళ్ళు, వంటిల్లు కూడా ఇంటికి దూరంగా ఉండేది. సో ఇప్పుడు ఏమయ్యాయి, ఈ మూడు గదులు కలిసి ఇంటి లోపలికి వచ్చేసాయి. సో వంటిల్లు అలా ఇంట్లోకి వచ్చేసింది, అది వరకు పర్వాలేదు. అంతమంది ఏంటి, పొగ రాకూడదని దూరంగా, వాసనలు రాకుండా ఉన్న దూరంగా పెట్టేవాళ్ళు. సరే, ఈ స్నానాలు, లెట్రిన్ను, ఈ వాసనలు రాకుండా ఇవన్నీ ఉండడానికి అది కొంచెం దూరంగా పెట్టేవాళ్ళు. లోపలికి వచ్చేటప్పుడు కాళ్ళు శుభ్రం చేసుకురా అని చెప్పేవాళ్ళు. ఇట్లాంటివి ఉండేవి. ఇప్పుడు అఫ్ కోర్స్ ఆ ఫెసిలిటీ లేదు. ఎందువల్లంటే అర్బన్ లివింగ్లో మనం సిటీల్లో ఉన్నప్పుడు అంత ప్లేస్ మనకు ఉండదు కాబట్టి అన్నీ మన ఇంట్లోకి వచ్చేసాయి. కామన్గా బాత్రూమ్ అనే దానిలో మనం స్నానం చేసే ఏరియా ఒకటి ఉంటుంది, లెట్రిన్ పోయే ఏరియా ఒకటి ఉంటుంది, మొహం కడుక్కోవడానికి ఒక సింక్, పళ్ళు తోముకోవడానికి ఒక ఇదంతా ఒక సింక్ అనేటటువంటిది ఒకటి మనం అమర్చుకుంటూ ఉంటున్నాం. ఈ మూడు పనులు జనరల్గా బాత్రూంలో జరుగుతుంటాయి. సో ఈ మూడిట్లో ముఖ్యంగా స్నానాల గదిలో మన భారతదేశంలో మన కల్చర్లో ఏంటంటే మనకి ఈ టబ్బులో పడుకోవడం, స్నానం చేయడం అంత టైం ఉండదు, మనకి అంత బేసిక్గా ఉండదు. మన కల్చర్లో నీళ్లు ఇలా పైన పోసుకోవడం, షవర్తో పోసుకోవడం, లేకపోతే మగ్గులతో మనకు పోసుకోవడం అనేది మామూలు. సో నేలంతా తడిసి ఉంటుంది. ఇన్ఫ్యాక్ట్ మీరు వెస్ట్కి పోయినా, మన వాళ్ళు అమెరికా వెళ్ళి తిరిగి వచ్చిన, పిల్లలు అమెరికాలో పెరిగి తిరిగి వచ్చిన, బాత్రూమ్ నేల వాళ్ళకి తడిగా తడిగా ఉంటే వాళ్ళు భరించలేరు అసలు. నిజానికి వాళ్ళకి నేల డ్రైగా ఉండడం అనేది అలవాటు. ప్రపంచంలో ఎక్కడన్నా అంతే. మన భారతదేశం, మన భారతీయ కల్చర్లో మాత్రమే మనం స్నానం చేసేటటువంటి మనకి ఈ విధానం వల్ల బాత్రూమ్ నేలంతా తడిగా ఉంటుంది ఎప్పుడు కూడా. అది అది డ్రైగా ఉంచుకోవడం అనేటటువంటిది మనకు తెలియదు. కొంతమంది స్నానం చేసి అది ఊడ్చి అదేవో చేసి డ్రైగా ఉన్నదాన్ని కూడా తడిగా చేస్తుంటారు. సో ఇది కొన్ని రకాలైనటువంటి ప్రమాదాలకు దారితీస్తుంది. కాలు జారి పడటం. సో కామన్గా పెద్దవాళ్ళకి కాలు జారి పడి ఎముకలు విరుగుతూ ఉంటాయి. ఇవి తొంభై శాతం బాత్రూంలో జరుగుతూ ఉంటాయి. ఎందువల్ల? నేల తడిగా ఉండడం వల్ల. కొత్తగా ఇప్పుడు మా బాత్రూమ్లు కట్టేటటువంటి విధానంలో బాత్రూంలో స్నానాలు చేసే ఏరియాలో నేల గరుకుగా ఉండడం అనేటటువంటి కొత్త రకమైన టైల్స్ వచ్చాయి, అట్లా పెట్టుకుంటున్నారు. తర్వాత చాలా కన్స్ట్రక్షన్స్ అంత సైంటిఫిక్గా ప్రొఫెషనల్గా ఉండవు. ఏదో ఎవరో వస్తాడో అని పెద్ద ఎక్స్పీరియన్స్ లేకుండా కట్టేస్తున్నారు కాబట్టి బాత్రూంలో స్లోప్ సరిగ్గా ఉండదు. ఒక చోటకి నీళ్లు వెళ్ళిపోయే విధంగా వాళ్ళు ఎగ్జాక్ట్గా పెట్టరు. దానివల్ల ఏమవుతుంది, బాత్రూమ్ మొత్తం కూడా నీళ్లు నిండి తడి తడిగానే ఉంటుంది. అది బాత్రూంలో డ్రైన్ ఎక్కడుందో దాని సైడ్కి నైస్గా స్లోప్ పెట్టారనుకోండి, నీళ్ళు ఆటోమేటిక్గా డ్రైన్ అవుతాయి కదా. అది అంత జాగ్రత్తగా వాళ్ళు చూడరు. మనం చెప్పకపోతే వాళ్ళు ఇష్టం వచ్చినట్టు కట్టిపోతారు. సో అది మనం పెట్టుకున్నట్లయితే ఇట్లాంటి చిన్న చిన్న వాళ్ళకి చాలా వాళ్ళకి చాలా చిన్నదైనప్పటికీ మనకి దానివల్ల కాలు విరగచ్చు, పెద్ద పెద్ద ప్రమాదాలు జరగచ్చు. సో పెద్దవాళ్ళు బాత్రూంలో జారి పడ్డారనుకోండి, వాళ్ళకి ఒక్కొక్కసారి తలకు కూడా దెబ్బలు తగులుతాయి, కాలు విరగటం అనేది సర్వసాధారణం, దీనిలో అనుమానం లేదు. ఎస్పెషల్లీ ఒక షుగర్ బీపీ ఉన్న వాళ్ళకి కానివ్వండి, వయసు రీత్యా కానివ్వండి, డెబ్బై ఐదు దాటిన తర్వాత అరికాళ్ళలో నరాలు సరిగ్గా పనిచేయక, అరికాళ్ళలో స్పర్శ తగ్గి వాళ్ళకి అరికాళ్ళలో మంటలు ఉండడం, స్పర్శ తగ్గి ఉండడం, అరికాళ్ళలో తిమ్మిరి తిమ్మిరిగా ఉండడం, దూది మీద నడిచినట్టు ఉండడం, ఇట్లా రకరకాలు వస్తాయంటే నరాల ప్రాబ్లం వల్ల అన్నమాట. సో ఈ నరాల ప్రాబ్లం వల్ల వాళ్ళకి అసలే సరిగ్గా పాపం అరికాళ్ళలో స్పర్శ తెలియదు, చెప్పులు లేవు, నేల తడిగా ఉంది, జారి పడతారు, కాలు విరుగుతుంది, తలకు దెబ్బ తగులుతుంది. పాపం ఇంట్లో ఎవరిని ఉంటే గట్టిగా అరుస్తారు, తలుపు వేసి ఉంటుంది, అదొక ప్రాబ్లం. సో పెద్ద వయసు ఉన్న వాళ్ళు స్నానం చేసేటప్పుడు తలుపు వేసుకోకుండా తలుపు దగ్గరికి వేసి మీరు స్నానం చేసినట్లయితే బెటర్. ఒకవేళ పడ్డా లోపలికి ఎవరైనా వచ్చి మీకు సాయం చేయగలరు. చాలామంది చెప్తూ ఉంటాను నేను. సో కొంచెం ఒక డెబ్బై వయసు వచ్చిన తర్వాత ఎవరన్నా సరే కావాలంటే బయట కాపలా పెట్టుకోండి ఎవరన్నా, లేకపోతే తలుపు దగ్గరికి వేసి మీరు స్నానం చేసినట్లయితే ఒకవేళ మీరు పడ్డా లేపడానికి ఎవరో ఒకరు గట్టిగా గట్టిగా పిలిస్తే వస్తారు మీరు స్పృహలో ఉంటే. స్పృహలో లేకపోతే అది వే మీరు పడిపోయిన తర్వాత పోనీ ఎవరైనా లోపల రావడానికైనా మీరు సాయం చేసిన వాళ్ళు అవుతారు. బాత్రూంలో హార్ట్ అటాక్లు రావడం అనేది సహజం. ఎందువల్ల నేను కారణం చెప్పాను ఇందాక. ఫస్ట్ ఎర్లీ మార్నింగ్లో హార్ట్ అటాక్లు, పక్షవాతాలు వస్తాయి. ఆ టైంలో వీళ్ళు లేచి బాత్రూమ్కి వెళ్ళడం జరుగుతూ ఉంటుంది.
ఇంకొక పాయింట్ ఏంటంటే బాత్రూంలో లెట్రిన్కి వెళ్ళేటటువంటి ఎర్లీ మార్నింగ్ వెళ్ళినప్పుడు ఎక్కువ మంది లెట్రిన్ సాఫీగా లేనప్పుడు దాని గురించి తెగ ఎక్కువ ప్రయత్నం చేసి ముక్కి అలా చేస్తారు. ఈ ముక్కడం వల్ల ఏమవుతుందంటే బీపీ, హార్ట్ రేట్ రెండు కూడా తగ్గుతాయి. ఒకవేళ కనుక హార్ట్ ప్రాబ్లం వచ్చినట్లయితే వీళ్ళు ముక్కుతారు, హార్ట్ రేట్ వల్ల హార్ట్ రేట్ తగ్గుతుంది, వీళ్ళు ముక్కడం వల్ల ఇంకా తగ్గుతుంది, హార్ట్ రేట్ అనేది ప్రెసిపిటేట్ అవుతుంది. సో ఇట్లాంటి ప్రమాదాలు జరుగుతుంటాయి. ఎస్పెషల్లీ పెద్దవాళ్ళకి ఒక తీవ్రమైన ప్రాబ్లం ఏంటంటే, దాని సినిమాలు కూడా వచ్చాయి, నాకు మోషన్ సరిగ్గా రావట్లేదండి. ఇది వాళ్ళకి ఎంతో బాధ కలిగించేటటువంటి, క్షోభ కలిగించేటటువంటి ప్రాబ్లం. లెట్రిన్ ఎంత వస్తే అంత వెళ్ళండి, లేకపోతే సిరప్ తాగండి, అది సాఫీ అవుతుంది. మీకు షుగర్ లేకపోతే అరటిపండు తినండి, ఫైబర్ పెంచేటటువంటి సలాడ్స్ తినండి తప్ప మీరు ఎక్కువ ప్రెషర్ పెట్టడం వల్ల మీకు అది ఆ లెట్రిన్ గట్టిగా అయిపోయింది అనుకోండి, బయటకు రాదు సరి కదా, ఇట్లాంటి మిగతా ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశాలు మీకు ఎక్కువగా ఉంటూ ఉంటాయి. సో ఇది లెట్రిన్ రాగా సాఫీగా లేకపోవడం వల్ల, వీళ్ళు మొక్కడం వల్ల ఎన్నోటటువంటి ప్రాబ్లమ్స్ కామన్గా ఎర్లీ మార్నింగ్ అనేటటువంటి వస్తాయి. ఇంకొకటి ఇంకొక చాలా కామన్ ప్రాబ్లం ఏంటంటే మగవాళ్ళకి చాలామందికి బాత్రూంలో నుంచుని యూరిన్కి వెళ్ళడం అనేది చాలా అలవాటు. అది అది మగవాళ్ళు ప్రపంచం మొత్తం ఎక్కడైనా కామన్గా చూస్తూనే ఉంటాం, టాయిలెట్కి వెళ్ళడం నుంచుని పోస్తుంటారు. ఎప్పుడైతే బీపీ కాస్త తక్కువ ఉన్నదో ఏ కారణం చేతైనా సరే, అప్పుడు ఎప్పుడైతే నుంచుని యూరిన్ పోస్తారో, మామూలుగా నుంచుని యూరిన్ పోయంగానే బీపీ కాస్త తగ్గుతుంది. బీపీ ఆల్రెడీ తక్కువ ఉండేటప్పుడు అది ఇంకా తగ్గిపోతుంది, తగ్గిపోయి కళ్ళు తిరిగి పడిపోతుంటారు. సో జనరల్గా కొంచెం వయసు ఎక్కువ ఉన్న వాళ్ళు యూరిన్కి వెళ్ళేటప్పుడు కూడా కూర్చుని యూరిన్ పాస్ చేయడం అనేది అలవాటు చేస్తున్నట్లయితే ఒకవేళ ప్రాబ్లం వచ్చినా కూడా మీకు అది హెల్ప్ చేస్తుంది. సో నుంచుని యూరిన్కి వెళ్ళడం అనేది మంచిది కాదు. నుంచుని యూరిన్ వస్తున్న పోసే ప్రేమ వస్తున్నప్పుడు మీ కళ్ళు తిరుగుతున్నట్లయితే వెంటనే మీరు సీరియస్ ప్రాబ్లం కాకపోతే డాక్టర్ని సంప్రదించడం అనేది అవసరం. పెద్దవాళ్ళందరికీ కూడా స్నానం చేసే ఏరియాలో, అలాగే లెట్రిన్ వెళ్ళే ఏరియాలో గోడకి మనం పట్టుకోవడానికి విలువగా ఉండడానికి, మామూలుగా మీరు హాస్పిటల్లో చూసినట్లయితే లెట్రిన్ కమ్మోడు పక్కన, అట్లాగే స్నానాలు చేసే ఏరియాలో, కొన్ని మంచి హోటల్లో కూడా చే వాళ్ళు పట్టుకోవడానికి ఒకవేళ జారిన లేకపోతే నుంచోవడం కష్టమైనా పట్టుకోవడానికి హ్యాండిల్స్ లాంటివి పెట్టిస్తారు. అలాంటి మన బాత్రూమ్స్లో పెట్టించుకోవడం అనేది చాలా అవసరం. ఒకవేళ జారినా కావచ్చు, కళ్ళు తిరిగినా, ఇట్లాగ ఏమైనా సరే వాళ్ళు లెట్రిన్ అయితే కూర్చునే ఏరియాలో కొంచెం పట్టుకుని లేవడానికి వాళ్ళకి ఈజీగా ఉండడానికి, స్నానం చేసేటప్పుడు కూడా మన నుంచునే ఆ హైట్లో ఈ హ్యాండిల్స్ లాంటివి పెట్టించడం అనేది ఎంతో తెలివైనటువంటి ఐడియా అండి. సో ఇవి ఇంకో కొన్ని రేరు ఉన్నప్పటికీ కూడా ఇవి ముఖ్యమైనటువంటిది. ఇంకొకటి చెప్తాను. బేసికల్లీ ఇందాక చెప్పానే కాళ్ళు నరాలు దెబ్బతింటే వాళ్ళకి స్పర్శ తెలియదని, అలాంటి వాళ్ళకే పళ్ళు తోముకుంటున్నప్పుడు కానివ్వండి, ఎస్పెషల్లీ మొహం కడుక్కుంటున్నప్పుడు, మొహాన్ని సోపుతూ కడుక్కున్నప్పుడు కళ్ళు మూసేటటువంటి, అందరూ మూస్తారు కదా, కళ్ళు చూసి ఎవరు కళ్ళు తెరుచుకుని ఎవరు మొహానికి సోపు పెట్టుకోరు. సో మొహం కడుక్కోవడానికి కళ్ళు మూసారనుకోండి వాళ్ళ కళ్ళు తిరుగుతాయి. సో ఎవరికైనా కళ్ళు మూసుకుని మొహం కడుక్కుంటున్నప్పుడు బ్యాలెన్స్ తప్పుతోంది అనుకుంటే కనుక అది నరాల ప్రాబ్లం, అది దాన్ని డాక్టర్ని కలవాలి. ఇట్లాంటి వాళ్ళలో కూడా బాత్రూంలో కళ్ళు తిరిగి పడేటటువంటి అవకాశం ఉన్నది. సో మూడు ఏరియాస్లో, స్నానం చేసే ఏరియాలో ప్రాబ్లం చెప్పాను, లెట్రిన్ వెళ్ళే ఏరియాలో ప్రాబ్లం చెప్పాను, మొహం కడుక్కునే సోప్ ఏరియా, సింక్లు, ఈ మూడు ఏరియాస్లో కూడా రకరకాల ప్రాబ్లమ్స్ రావచ్చు. సో బాత్రూంలో జరిగే ప్రమాదాలు ఏమిటి, వాటిని ఎట్లా నివారించవచ్చు అనేటటువంటి అంశం మీద ఈ వీడియో చేయడం జరిగింది. మీకు ఇది కొత్త ఇన్ఫర్మేషన్ అని చెప్పేసి నా నమ్మకం. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్తో పంచుకొని కరెక్ట్ సైంటిఫిక్ ఇన్ఫర్మేషన్ ప్రాపగేట్ చేయడానికి మీ వంతు సహాయం మీరు చేయండి. నమస్కారం అండి.